నమస్కారం. మాఘపురాణం పదహారో రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు మాఘ బహుళ పాడ్యమి ఆదివారం అండి. ముందు రెండు మాఘాదివారాలు కానీ రథసప్తమి నాడు కానీ మీరు పాలు పొంగించి సూర్యనారాయణమూర్తికి నివేదన చేసే అవకాశం లభించకపోయినట్లయితే ఈ ఆదివారం నాడు ఉదయమే పొద్దున్నే పాలు పొంగించి పాయసం చేసి సూర్యనారాయణమూర్తికి నివేదన పెట్టుకోవచ్చు. ఈ రోజున స్నానం చేస్తే నెలంతా స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఇవాళ ఒక్కసారి పాయసం చేసి పెడితే నెలంతా పాయసం చేసి నివేదన చేసిన ఫలితం వస్తుందంటారు. ఆదివారాలు మంచివి, అవకాశం ఉంటే చేయండి. అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. పార్వతికి పరమేశ్వరుడు చెప్పినటువంటి సుమంత్రుని కథ దాని గురించి చెప్తూ ఇంకొక గాథ చెప్తున్నారన్నమాట. తర్వాత అతను తపస్సు చేసుకుని తన కష్టాన్ని పోగొట్టుకున్నాడనమాట. మాఘమాసంలో నదీ స్నానం అత్యంత పుణ్యప్రదమైంది. ఈ మాఘ మాసమందు ముప్పై రోజులు విడవకుండా నదీ స్నానం చేసేవాళ్ళు ఐశ్వర్యవంతులవుతారు. వాళ్ళకి ఉన్నటువంటి కష్టాలన్నీ క్రమంగా తీరిపోతాయి. మాఘశుద్ధ చవితి నాడు భక్త శ్రద్ధలతో భక్త శ్రద్ధలతో నదీ స్నానం చేసిన వారికి వారి నిర్మల హృదయాన్ని అనుసరించి, అంటే ఖచ్చితంగా వస్తుందని చెప్పట్లేదండి, బుద్ధి నిర్మలంగా ఉంటే శ్రీహరి కృపకి పాత్రలవుతారట. ఇక్కడ ఏమిటంటే భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, ఏకాగ్రత ప్రధానమైనవి అని వివరంగా చెప్పిన తర్వాత ఈ లక్ష్మీనారాయణల వ్రతం ఎలా చేయాలో పార్వతీదేవి భర్త గారిని అడుగుతోంది. ఎట్లా పూజించాలో చెప్పండి, వివరంగా చెప్పమంటే అప్పుడు భగవంతుడు అయిన పరమేశ్వరుడు ఇట్లా తెలియజేస్తున్నాడు. మాఘమాసంలో శుద్ధ చవితి వెళ్ళిపోయిందండి, మనం బహుళంలో ఉన్నాం ఇప్పుడు, పదహారో రోజులకు వచ్చేసాం కదా. ఈ సంవత్సరం చేయలేకపోతే వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు, కుదిరితే బహుళ చవితి నాడైనా కూడా మనం ఇది చేయొచ్చు అనమాట. కాలకృత్యాలు తీర్చుకుని నదీ స్నానం చేసి శుచిగా పవిత్రుడు కావాలి. పిమ్మట నదీ తీరంలో కానీ గృహంలో గృహంలో కానీ మండపాన్ని ఏర్పరచాలి. ఆ మండపాన్ని సర్వాంగ సుందరంగా రంగురంగుల ముగ్గులతోటి అలంకరించాలి. మండపం మధ్యలో అష్టదళ పద్మ ముగ్గేయాలి. మనం మామూలుగా పద్మ ముగ్గేసుకుంటాం కదా, ఎనిమిది రేఖలు వచ్చేది అది. లక్ష్మీనారాయణల విగ్రహాలను బంగారంతో కానీ వెండితోటి కానీ కాంస్యం పంచలోహాలతో కడకు మట్టితోటైనా చిన్న విగ్రహాలని స్థాపన చేయాలి. చేసిన తర్వాత విగ్రహాలకి గంధం పూసి పసుపు కుంకుమ అక్షంతలతో కర్పూరము అగరబత్తులు మొదలైన పూజా ద్రవ్యాలతో పూజించి ధూపదీప నైవేద్యం తాంబూలాదులు నమస్కారాదులు సమర్పించాలి. ఒక రాగి చెంబును తీసుకుని అందులో స్వచ్ఛమైన నదీ జలాన్ని పోసి మామిడి చిగుళ్ళ నుంచి దాని మీద ఒక కొబ్బరికాయ పెట్టి దానికి కొత్త వస్త్రాన్ని కప్పాలి. లక్ష్మీనారాయణల ప్రతిమను ప్రతిష్ఠించాలి. అంటే మనం ఏంటి కలశం పెట్టుకోండి అని చెప్తున్నారు. మండపం మధ్యలో సాలగ్రామాన్ని కూడా ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అంటే ప్రతిమకి చేసిన విశేషం, కలశం పెట్టుకుని చేసినా విశేషమే, ప్రతిమా కలశము కాకుండా సాలగ్రామారాధన చేసినా కూడా విశేషమే. తదనంతరము అగ్నిపాత్ర ఈ రాగి పాత్రలోని నీటితోటి అర్ఘ్యపర ప్రదానం చేయాలి. పిమ్మట నారాయణునికి మదిలో నమస్కరించి సూర్యునికి నమస్కారం చేయాలి. ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తల్లిదండ్రుల్ని, బంధుమిత్రాదుల్ని, శ్రేయోభిలాషుల్ని, గురువుల్ని, పెద్దల్ని, ఆహ్వానించి వాళ్ళ సమక్షంలో నిర్వహిస్తే అధికమైన సత్ఫలితాల్ని పొందుతారు. అందరినీ పిలుచుకుని వ్రతం చేసుకోండి అని చెప్తున్నారు. ఒక సద్బ్రాహ్మణుడికి బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పులు, కాయగూరలు, పళ్ళు ఇచ్చి స్వయం పాకాన్ని ఇవ్వాలి. నూతన వస్త్రాల్ని దానం చేయాలి. పిమ్మటన మాఘపురాణాన్ని స్వయంగా పఠించాలి, లేదా నాబోటి వాళ్ళు ఎవరైనా పఠిస్తుంటే వినాలి. పఠించినప్పుడు కానీ వినేటప్పుడు కానీ అక్షతల్ని, అంటే మనం పూజ చేసుకునేటప్పుడు అనమాట, అక్షతలు చేతిలో ఉంచుకుంటే ఆ చదివిన ఫలితం మనకి లభిస్తుంది. మన పద్ధతి అది. పురాణ శ్రవణానంతరం ఆ లక్ష్మీనారాయణని ధ్యానించి కొన్ని అక్షతల విగ్రహం మీద, కొన్నిటి తనపైన వేసుకోవాలి. లక్ష్మీనారాయణలని అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఈ విధంగా పూజిస్తే ఎంతటి ఘోర పాపాలైనా పోతాయి. దీనికి నిదర్శనంగా ఒక కథ చెప్తున్నారు. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యగణంతో తీర్థయాత్రలకు వెళ్తున్నారు. అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ మార్గమధ్యంలో కనపడిన ఆ సన్యాసులతో, భక్తి తత్పరులతో, మునిగణాలతోటి భగవద్గోష్ఠులు సలుపుతూ మాఘమాసం వచ్చేసరికి ఆయన కృష్ణా తీరాన్ని చేరుకున్నాడట. పవిత్ర కృష్ణా నదిలో స్నానం చేశాడు శిష్య బృందంతో కలిసి. మాఘమాసం అవటం వల్ల ఆయన కరెక్ట్గా అక్కడ చేరాడు కదా. నదీ తీరంలో ఉన్న ఒక రావి చెట్టును దర్శించి, రావి చెట్టును చూడగానే మనం చెప్పుకుంటాం అశ్వత్థనారాయణుడు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపమే రావి చెట్టు అని చెప్తాం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని ఈ శ్లోకాన్ని నాలుగైదు సార్లు చెప్పుకుంటూ దాన్ని ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు కింద కూర్చుని మహావిష్ణువుని పూజించాడట. మాఘమాస విశిష్టత ఇది మంచిది, ఈ సమయంలో ఇలా నదీ స్నానం చేయాలి, విష్ణు ఆరాధన చేసుకోవాలని అందరికీ చెప్పి చేయించారు. సరే, ఈ మాఘమాసం కాబట్టి ఇంకా వెళ్ళలేదట, పవిత్ర మాసం కదా, నదీ తీరంలో ఉన్నామని చెప్పి అక్కడే ఉండి ప్రతిరోజు అక్కడే పూజ చేయటం మొదలుపెట్టారు. మాఘశుద్ధ దశమి వచ్చిందట. అది ఆయనకి అత్యంత ప్రీతిపాత్రం. దశమి మర్నాడు ఏకాదశి వస్తుంది. మాఘశుద్ధ దశమి చాలా విశేషమైన రోజు. ఆయన ఏం చేశాడు, రావి చెట్టు మొదట్లో శుభ్రం చేసి అలంకారం చేయించి ముగ్గులు అవి వేసి మామిడాకులు తోరణాలు కట్టించి చిన్న మండపాన్ని ఏర్పాటు చేశాడు. పర శ్రీహరిది ప్రతిమ కూడా ఒకటి ప్రతిష్ఠించి పూజాధికాలు చేస్తున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణుని సేవాకాలం జరుగుతోందట. అయితే ఈ కార్యక్రమాన్ని అంతటిని అక్కడికి వచ్చి ఒక కుక్క వచ్చి కూర్చుందట, అది చూస్తోందట. అది కళ్ళార్పకుండా చూస్తోంది. అయితే ఆ కుక్కను గమనించిన శిష్యులు ఎవరో వచ్చి అని దాన్ని చిన్న కర్రతో బెదిరించారు. అవతల పరిగెత్తింది, కానీ మళ్ళీ వచ్చేసింది. అది మూ రెండు సార్లు మూడు సార్లు అదిలించారు, మూడు మాటలు అదిలించారు. మూడు సార్లు అది ఏం చేసింది, చెట్టుకు ప్రదక్షిణగా మళ్ళీ ఇటు నుంచి తిరిగి వచ్చి రెండో పక్కన వచ్చి కూర్చుంటోంది అనమాట. ఇలాగా మూడు సార్లు ఈ రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, అది పవిత్ర మాఘమాసం అవటం, ఆ చెట్టు కింద ఇలా విష్ణువార్చన జరుగుతూ ఉండటంతో ఆ కుక్కను ఆవరించుకున్నటువంటి పాపం అంతా పోయిందట. పోయి రాచరిక దుస్తులతోటి సకలాభరణాలతోటి తలతళా మేరుతున్నటువంటి మహారాజ స్వరూపం వచ్చేసింది కుక్కకి. ఈ గౌతమ మహర్షి ముందు నిలబడి ముకుళిత హస్తుడు రెండు చేతులు జోడించి వినమ్రంగా ఆశీర్వచనం కోరుకున్నాడు. అవి ఇంత చూసి అందరూ ఆశ్చర్యపోయారట. అప్పుడు గౌతమ మహర్షి అడిగాడు, ఓ రాజా, నువ్వెవరివి, ఎట్లా ఇలా కుక్కవయ్యావు అని అడిగితే, నేను కళింగ దేశపు మహారాజును, చంద్రవంశం మాది, నా పేరు జయచంద్రుడు, నేను అన్ని విధాల ఎందు విద్యల ఎందు ఆరితేరి ప్రావీణ్యత సంపాదించాను. నా పరిపాలనలో ధర్మానికి న్యాయానికి కొదవలేదు. ఎన్నో దానాలు చేశాను, ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూశాను. ప్రజాపయోగ పనులు అంటే చెరువులు బావులు తవ్వించటము, మొక్కలు నాటించడం, సత్రాలు కట్టించడం, అన్నదానాదులు ఎన్నో రకాల దానాదులు చేశాను. పశుపక్షాదులకి ఆశ్రయాలు కల్పించాను. అనేక దేవాలయాలు దేవతా విగ్రహాలు చేయించాను. దేవాలయాలు కట్టించాడు, దేవతా విగ్రహాలు చేయించాడు. యజ్ఞయాగాదులు చేశాను, విద్యాలయాలు పెట్టించాను, సకల పుణ్యకార్యాలు చేసినా కూడా నాకు ఈ కుక్క జన్మ వచ్చింది, ఎందుకు వచ్చిందో చెప్తానన్నాడు. ఒకనాడు ఒక ఋషిశ్రేష్ఠుడు శ్రేష్ఠుడు నా రాజదర్బారుకు వచ్చి, నేను ఒక యాగం చేయి తలపెట్టాను, యజ్ఞం చేయటం అంటే మాటలు కాదు, దానికి చాలా ధనం కావాలి, కాబట్టి ధనావసరంతో నీ దగ్గరికి వచ్చాను అంటే ఈయన నేను సకలోపచారాలు చేసి ఆయనకి, అయ్యా మీరు చేయబోయే యజ్ఞం ఏదేంటో చెప్పండి విషయం అని కనుక్కున్నా. కనుక్కుంటే ఆయన ఏమన్నాడు, రాజోత్తమ నీకు తెలియని కొన్ని రహస్య విషయాలు చెప్తాను. ఈ నెల యందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ మకరం చివరికి వస్తూ ఉండగా అందులోనే మాఘమాసం ప్రారంభమవుతుంది. ఆనాడు సూర్యోదయం అయిన తర్వాత నువ్వు ఏదైనా నదిలో స్నానం చేసి ఆ భక్తి శ్రద్ధలతో భగవంతుడైన శ్రీమన్నారాయణ్ణి పూజించి మాఘమాస మహాత్మ్యాన్ని చదవటం కానీ చదివించుకోవటం కానీ చేస్తే నీకు వైకుంఠ ప్రాప్తి వస్తుంది, అశ్వమేధం చేసినంత ఫలితం లభిస్తుంది, తీర్థయాత్రలు దాన ధర్మాలు చేసినంత ఫలం సిద్ధిస్తుంది. మాఘశుద్ధ సప్తమి ఆదివారం కానీ దశమి ఆదివారం నాడు కానీ మాఘశుద్ధ పౌర్ణమి నాడు కానీ ఉదయాన్నే మాఘస్నానం చేసినా కూడా ఎంతటి ఘోర పాపాల నుంచి అయినా విముక్తి పొందుతావు. ఇది సత్యము. మాఘమాసం అంతటికీ ప్రత్యేకత ఉంది. ఇలా కనుక మాఘమాస వ్రతం చేస్తే మరుజన్మలో బ్రాహ్మణ జన్మ ఎత్తుతావు, కాబట్టి నువ్వు ఇది మాఘమాసాన్ని చేసుకోమని ఆయన సెలవిచ్చాడు. అయితే సరే, నేనేమన్నాను, నేను ఇప్పటిదాకా అది వినలా, నేను అందరికీ సహాయం చేయటం అవే నాకు తెలుసు. ఈయనకేమనిపించింది రాజుకి, ఏమిటి ఒక్క నెలలో స్నానం చేస్తే ఇవన్నీ వస్తాయా, నేను ఇన్ని చేశానే, నేను యజ్ఞయాగాదులు చేయించా, ఇళ్ళు వాకిళ్ళు కట్టించాను, గుళ్ళు గోపురాలు కట్టించాను, విద్యాలయాలు కట్టించాను, వాటి వల్ల మోక్షం వస్తుంది అదని ఎవరు చెప్పలేదు, నువ్వు వచ్చి ఒక్క స్నానం చేస్తేనే ఫలితం లభిస్తుందని చెప్పేసరికి నాకు ఆయనకు నచ్చలేదన్నమాట. మాఘమాస వ్రతం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలగటం ఏమిటి, చేసిన పాపాలు పోవటం ఏమిటి, ఎక్కడైనా మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, దానివల్ల ప్రజోపయోగం ఏముంది, ప్రజలకు ఉపయోగపడే పని చేస్తే వాళ్ళ ఆశీర్వచనాలతో ఏదైనా అవుతుంది. ఒట్టి మాఘంలో నా స్నానం నేను చేసుకుంటే, నా ఒంటికి నేను స్నానం చేసి నా భక్తికి నేను దండం పెట్టుకుంటే నాకు ఎట్లా వైకుంఠ ప్రాప్తి వస్తుంది అని చెప్పి ఇవన్నీ అతిశయోక్తులు నేను నమ్మనని ఎగతాళి చేశాను. కానీ ఏం చేయను, ఒక తెలియనితనంతో నేను ఆ పని చేశాను. నేను చేసే పనులే నన్ను కాపాడతాయి. నేను చాలా మంచి క్రియలు చేశాను. ఈ స్నానాలు దానాలు నేను నమ్మను, ఇది నో నీతి బోధలు నాకు చెప్పొద్దని నేను చులకనగా తీసేశాను. అయితే ఆ మునిసత్తముని అహం దెబ్బతిన్నది. సరే రాజా, నేను నీ మేలు కోరి చెప్పాను, తర్వాత నీ ఇష్టమని వెళ్ళిపోబోయాడు. అయితే నేను ఆయనకు కోపం వచ్చింది, కానీ నేను ఆయన యజ్ఞం కోసం డబ్బులు అడిగాడు, అడగడానికి వచ్చాడు కదా మొదట, ఆయన్ని బతిమలాడి యజ్ఞం వరకు డబ్బులు తీసుకెళ్ళండి, ఈ స్నానం సంగతి వదిలిపెట్టండి, ఇది నన్ను చేయమన్నారు, నాకు ఆసక్తి లేదు, మీకు కావాల్సింది మీరు తీసుకెళ్ళండి ఇస్తాను కదా అని నచ్చ చెప్పి ఆయనకి సగౌరవంగా పంపించాను. నాకు వార్ధక్యం సమీపించి మరణించాను. అప్పటి నుంచి వరుసగా ఏడు జన్మల నుంచి నేను కుక్క జన్మ ఎత్తుతూనే ఉన్నాను. మీరు చేయ చేసేటువంటి పూజ చేస్తున్నటువంటి పూజాస్థలం చుట్టూతా ప్రదక్షిణం చేయటం వల్ల నాకు మళ్ళీ పాత స్వరూపం వచ్చింది. నా రాత ఇంతకాలానికి తిరబడింది. విధివ్రాత తప్పించడానికి ఎవరి తరం, ఇన్ని జన్మల నుంచి లేనిది ఇప్పుడు నాకు నా పూర్వజన్మ ప్రాప్తించింది. పూర్వజన్మ స్మృతి కూడా నేను ఏం చేయటం వల్ల నాకు ఇలాంటి జీవితం వచ్చిందో నేను తెలుసుకోగలిగాను. ఈ ప్రదక్షిణ తర్వాతే నాకు ఈ మార్పు కలిగింది. ఇంతటి ప్రత్యేకమైన విషయం జరగడానికి కారణం ఏమిటి అని అడిగేసరికల్లా గౌతమ మహర్షి తన దివ్య దృష్టితో చూసి ఇట్లా చెప్పారట. ఏమన్నారు? దివ్య దృష్టి కాదు, మాఘమాసం కదా ఇది, దివ్య దృష్టే కాదు, ఆయన దివ్య దృష్టితో చూసి ఇతని జీవితం ఏమైందో చూసుకుని అప్పుడు ఇతను చెప్తున్నారనమాట. నువ్వు మాఘమాసము దాని విశిష్టత పట్ల నీకున్న చులకన భావం వల్ల నీకు ఈ శునక జన్మ లభించింది నాయన. కానీ అదే మాఘమాసంలో అదే వ్రతం చేస్తుండగా నీకు తెలియకుండా నేను మూడు సార్లు ప్రదక్షిణ చేయటం వల్ల నీకు మళ్ళీ రాజ యోగం లభించింది. మేము చేయబోయే మాఘమాస వ్రత నైవేద్యం తినటానికై నువ్వు వచ్చావు. నువ్వు రావడం కుక్క స్వరూపంలో వచ్చినప్పుడు ప్రసాదం తినటానికే కదా, అంతకంటే ఏం కావాలి కుక్కకు ఆహారం. మా శిష్యులు మూడు సార్లు నాలుగు సార్లు అదిలించారు, నువ్వు ముమ్మారు ప్రదక్షిణం చేసావు. ఇలా భగవంతుడికి ప్రదక్షిణ చేయటం వల్ల, ఈ అశ్వత్థనారాయణ వృక్షం, ఈ రావి చెట్టుకి ప్రదక్షిణ చేయటం వల్ల నీకు విశేషమైన ఫలితం లభించింది. నువ్వు ఈ అర్చనంతా చూసావు, ఇక్కడ జరుగుతున్నదంతా నీకు అర్థమైనా కాకపోయినా నీ చెవిలో పడుతోంది కాబట్టి నీకు ఇది లభించింది, నీకు పుణ్యం ప్రాప్తించింది. నువ్వు ఎలా అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు చూడు, మాఘమాస వ్రతమహత్యం ఎంత గొప్పదో నీకు ఇప్పుడు అర్థమైంది. అదే నువ్వే స్వయంగా వ్రతం చేసి, నువ్వే స్వయంగా స్నానం చేసి, దాన ధర్మాదులు చేసి ఆ విశ్వాలయంలో విష్ణు విష్ణువర్చన చేసుకుంటే నీకు ఎలాంటి ఫలితం లభిస్తుందో చెప్పు, నువ్వు ఆలోచించు అంటూ రాజుకు చెప్తుంటే పక్కనే చెట్టు త్వరలోంచి ఒక కప్ప బెకబెకమంటూ వచ్చి విష గౌతమ మహర్షి పాదముల మీద పడి బెకబెకమని గెంతుతూ అరుస్తూ మండపం వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుడి విగ్రహాలను, ఆ చిత్రపటాలను, అక్కడ ఉన్నటువంటి పూజా విధానాన్ని చూస్తూ ఒక అందమైన నవయవ్వన తపస్విగా మారిపోయింది. ఆ కప్ప మునికన్యగా మారిపోవటాన్ని చూసినటువంటి గౌతముడు మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యచకితులయ్యారు. ముగ్ధ మనోహర రూపంతో ఉన్నటువంటి ఆ మునికన్య అటు ఇటు చూస్తూ గౌతమ మహర్షి దగ్గరికి వచ్చి ఆయన పాదాలకి నమస్కారం చేసింది. గౌతముడు ఆమెను దీవించి తన పూర్వజన్మ ఆమెకి దీవించేసరికల్లా ఆమెకి తన పూర్వజన్మ వృత్తాంతం అంతా జ్ఞాపకం వచ్చిందట. అప్పుడు ఆయన అడిగాడు, తపస్వి నువ్వెవరు, నీ పేరేంటి, నీ వృత్తాంతాన్ని వివరించమని ప్రశ్నించాడు. ఆమె పూర్వజన్మ వృత్తాంతం ఏమైందో చూద్దాం. ఒక రాజు సమస్తమైన మనం చెప్పుకునేటువంటి నరసేవ అంతా చేసినా కూడా ఈ మాఘమాసం స్నానం చేసినా చేయకపోయినా ఒక ఒక పెద్దవాళ్ళు వచ్చి ఇది చాలా మంచిది, ఇది చెయ్యి అని చెప్పినప్పుడు దాన్ని అపహాస్యం చేయటం వల్ల అతను కుక్కగా జన్మించాడట. అందుకని ఇతరుల పూజా విధానాల్ని విమర్శించకూడదని చెప్తారండి. ఈ కథతోటి ఈరోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.